రేయ్ సైకిల్
రవి, నీతో కొంచెం మాట్లాడాలి.
ఏదున్నా ఈయనే మాట్లాడు.
ఏంది ఇది?
చూడమన్నా చూడలేదా?
చూసినా అదే ఏంది
మెయిల్.
అంటే?
అదే మన సీనన్న కొట్టుంటుంది చూసినా, నల్ల చింతపండు అది.
అరే సుబ్బుగా, నీకు బాగా ఎక్స్ట్రాలు అయితేనే మా అయ్యకి చెప్పినంటే నీ తోలు తీసి అరత్త చెప్తానా.
అయినా మీ బాగున్నాడు కదా సాఫ్ట్వేర్ ఇంజనీర్, పోయి అన్నాడు, ఆడు చెప్తాడు పారా.
ఇగో రవి, నువ్వేదో మంచం అనుకున్నా కానీ గీ అవలాగా అంత తిరిగినా అనుకో, నువ్వు కూడా ఆన్ లెక్కనే అవుతావు.
హౌలా గివులా అంటే చింతపండు.
నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నా పట్టీలు నాకు ఇచ్చి.
అసలు దాన్ని చూసిన కాడ నుంచి ఎప్పుడన్నా అనిపించిందారా ఇది మంచిగా మాట్లాడుతాను? ఏ మాట్లాడినా తాలింపేసినట్టే.
అంటే నన్ను మంచోడనే అంది కదరా.
అంతేరా, బాగున్నాడు అని చెప్పినా ఏం లేదు, వాళ్ళ ఫ్రెండ్ ముందు నన్ను కొట్టినా ఏం లేదు, నిన్ను మంచోడు అనగానే అది మంచిది అయిపోయింది కదా.
అట్లా.
ఇంకేం చెప్పకు, రేపటి నుంచి దాని వెనకాల పోవాలి, దాని ఇంటికాడికి పోవాలని చెప్పు, అప్పుడు చెప్తా.
అరే సుబ్బు.
ఏందాక ఇయ్యాలక వచ్చేది?
పొద్దుగాలనే బయలుదేరినే కానీ గా మధ్యాహ్నం మళ్ళీ ఇంటికి పోయేసరికి గీయాలైంది. మన బిడ్డ అట పట్నంలో మందు అయిందంట. పొద్దున్నే అంబులెన్స్లో తీసుకొచ్చిర్రు కదే.
అవునా, ఎట్లుంది ఇప్పుడు?
మంచిగానే ఉంది.
ఏమైంది? ఏంది అంతా?
కాలేజ్ నుంచి పంపించేసారు,
పంపించిరా? ఎందుకు?
ఫీజు కట్టలేదని.
ఫీజు కట్టకపోవడైంది? పంట మంచినే అయింది కదా.
మంచిగానే అయింది కానీ శివన్నకి ఇచ్చేది ఉండేరా. ఈ ఒక్కేడాది ఆగమని అయ్యేంత బతిమలాడినా ఏం లేదంట. ఈ సంగతి నాకు అయ్య ఫోన్లో చెప్పేసరికి ఏం చేయాలో అర్థం కాలే.
అయితే చచ్చిపోతారానే? పిచ్చిదాని లేకున్నావు నువ్వు. అని చూడు, ఆడు ఫెయిల్ అయ్యిండు, సచిండానే. ఏం మనిషివే నువ్వు.
అరే నువ్వు తిట్టాలనుకుంటే దాన్ని తిట్టు, మధ్యలో నన్ను ఎందుకు గెలుగుతానవరా
అరే అది కాదురా, ఫీజు కట్టకపోతే చచ్చుడేందిరా? నాకు అర్థం కావట్లేదు.
కదా, తిట్టు.
నీకు తెలుసు కదరా నేను ఎట్లా చదువుతానో. మళ్ళీ ఇంకో ఏడాది అంటే
నువ్వు చదువుతావు కదా, ఇది కాకపోతే వచ్చేయడు అది. మళ్ళీ నువ్వు పోతే ఎవడు చదువుతాడే? సరే కానీ ఫీజు ఎంత?
20,000.
వారం ఆగు, నేను ఇస్తా అని.
నీకెక్కడివి?
నీకెందుకే, నేను ఇస్తాను కదా.
నిజంగానే ఇస్తావారా?
వారం రోజుల్లో డబ్బులు ఇస్తా, పోయి చదువుకో, సరేనా? ఈలోపు మళ్ళా గిట్ల కథలు పడ్డావు అనుకో, మంచిగా ఉండదు
వారం 10 రోజుల వస్తే అన్నప్పుడే డౌట్ వచ్చిందిరా, ఇంకెక్కువనే టైం పడుతుందని.
కదా. నాకు కూడా అదే అనిపించింది. అవన్నీ డబ్బులతోనే కదరా, 4 రోజులు అటు ఇటు.
డబ్బులు రాగానే ఊరికిట్లా సైకిల్ మీద కాదు కానీ మంచి బండి తీసుకోవాలరా.
ఏమండిరా లూనానా
చత్ ఎందుకురా, ఇట్లా ఊళ్ళోకి వస్తా అంటే డగ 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 మన సౌండ్ రావాలి.
ట్రాక్టరా?
బుల్లెట్ రా.
ఫస్ట్ కంప్యూటర్, తర్వాతనే ఏదైనా.
అరే రవి రా.
సరే
వారం 10 రోజులు అన్నావు, ఇంకా అయిపోలేదారా?
ఇంకొక 4-5 రోజులు అన్న.
నువ్వు అన్నది 10 రోజులే కదరా, అయిపోయింది కదా.
అదే అన్న, ఇంకొక 4 రోజులు అన్న.
అట్లా కాదురా, 10 రోజులు అన్నావు, ఇయ్యకపోతే మీ అయ్య కాడ ఉంటారా అన్నానా? మరి పోదామా?
అన్న ప్లీజ్ అన్న, 4 రోజులు అన్న, 4 రోజులు ఇచ్చేస్తా అన్న.
అట్లా కాదురా రవి.
ఏనా అవు ఏడికన్నా పోయేది? వాడు బాగా చెప్తాడు కదా నాలుగులాగానే శాసం కాకపోతే అడిగింది అడుక్కుంటా. ఇచ్చింది ఎంత నన్ను? 1,00,000 రూపాయలు. నువ్వు 2 కోట్లు ఇచ్చిన లెక్క రోడ్డు మీద పెట్టాలని పిలిచి అప్పులను అడిగినాడు పంచాయతీ పెడతాను. నాలుగు
నిన్ను అడిగినారా? పోదాం పాప మీ అయ్యగాడి.
అన్న ప్లీజ్ అన్న, 4 రోజులు ఇచ్చేస్తా అన్న, 4 రోజులు అయిపోతా అన్న.
చెప్పురా చెప్పురా ఫస్ట్.
రై ఏంద్రా?
చెప్తావు చెప్పు.
అరే అరే సుబ్బు
వానికి లాటరీ వచ్చింది. ఆ డబ్బులు నీ డబ్బులు నీ ముఖం మీద కొడతాం. అప్పటిదాకా నోరు మూసుకొని ఉండు. మళ్ళీ ఇట్లా రోడ్డు మీద లొల్లి చేస్తే మంచిగా ఉండదు.
లాటరీయా? ఎంత? వేలా?
కోట్లు.
మరి చెప్పింది నిజమేనా?
నీ మీద ఒట్టన్నా,
నీ మీద కూడా వేసుకో.
ఒట్టన్నా, కావాలంటే ఇది చూడు.
అన్న వీళ్ళు జాక్పాటు కొట్టిందే.
డబ్బులు ఎప్పుడు ఇస్తాం మళ్ళా?
అవి అట్లా రాగానే ఇట్లా ఇచ్చేస్తా అన్న.
ఇంకేమైనా కావాలంటే అడుగు.
అరే చిన్న గిదేందో చూడు. ఏంద్రా అది?
బ్యాంక్ లోన్ కట్టాలంట, నోటీస్ ఇచ్చారు.
సరే ఆ చికెన్ పెట్టు.
శివన్న చెప్పిన 4 రోజులు అయిపోయి 2 రోజులు అవుతుందిరా.
అన్నీ అట్లా లెక్క పెట్టకరా. మనం పంపించింది ఎంతరా? 1,00,000 రూపాయలు. ఆడిచ్చేది ఎంత? 2 కోట్లు. తక్కువలో తక్కువ నెల రోజులన్నా టైం పడుతుంది, అవునా? మనం అనుకుంటాం కానీ వాళ్ళ లెక్కలు వాళ్ళకు ఉంటాయిరా. ఈ అడ్రస్ ఇట్లా కరెక్ట్ చూసుకొని పంపాలన్నా టైం పడుతుంది.
నేనదే అనుకుంటానులే కానీ వత్తో పని అయిపోద్ది కదరా.
ఓపిక ఉండాలిరా. నువ్వు చూడు, కరెక్ట్ చెప్పినవరా సుబ్బంటూ.
లేవరా లేవరి,
అన్నా ఏం లేదన్నా.
నాకేం చెప్పకుర్రా. లేవండి లేవండి.
అన్నా ఎందుకన్నా?
నీకెంత హెల్ప్ చేసిండ్రా? ఇప్పుడు దాకా గుసగుస పెట్టిర్రా లేదా? పెట్టిరు కదా, పెట్టిరు కదా. నడు నడురా.
అన్న వాడి డబ్బులు వస్తున్నాయన్న.
అరే
ఇక్కడిరా.
ఎక్కడ అయితే ఎందుకన్నా?
ఎంత? నాకు ఫస్ట్ నుంచి నువ్వంటేనే ఇష్టం రా, నువ్వంటేనే ఇష్టం. ఆడున్నాడు చూసినారా వాడు?
ఎవడన్నా?
ఆడురా సురేష్ గాడు. అని చూస్తే దొంగలకు కనిపిస్తారా నాకు.
దొంగనాడు దొంగనాడు అనిపించుడేంది?
మొన్నటికి మొన్న 20 పేపర్లు దాకా పోయినాయిరా. ఏమన్నా అందామంటే డబ్బులు ఎక్కడేరా? ఏం కాదు చెప్పురా.
సీక్రెట్ అన్నా.
సరేరా
అన్నా
సరేరా చెప్పకు.
ఎందుకన్నా అట్లా అలుగుతావు?
నేను ఎక్కడ వెళ్ళినారా? ఏదో మామూలు అడిగినా కదా చెప్తావేమో అని. నువ్వు సీక్రెట్ అన్నావు,
చెప్తా అని మా లోన్ చెప్పొద్దన్నా.
నేనేమని చెప్తారా?
నువ్వు
నేను
నిజంగా అవును చెప్పొద్దన్నా.
అమ్మతోర్రా?
అరే
అది కాదన్నా, నువ్వు నాకు మెయిల్ ఐడి వేసి ఇచ్చినావు కదన్నా, అట్లాంటివన్నీ ఒక దాంట్లో వేసి తిప్పంగా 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 ఒకటి వచ్చిందన్న, దాని లాటరీ వచ్చింది. ఆ లాటరీ నాదే.